హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఫ్రూట్స్ గురించి చెప్తానండి. ఇవి స్టార్ ఫ్రూట్స్ అండి. ఇవి సీజనల్లీ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. ఇది శీతాకాలంలో ఎక్కడైనా దొరికే సీజనల్లీ ఫ్రూట్ అన్నమాట. ఈ ఫ్రూట్స్ ఎక్కడైనా కనిపిస్తే మిస్ కాకుండా ఇంటికి తెచ్చుకోండి. సీజన్లో ఒక్క ఫ్రూట్ అయినా తినాలండి. ఇది చాలా హెల్త్కి మంచిది. ఈ ఫ్రూట్ తింటే మనకి స్కిన్కి సంబంధించి కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే జీర్ణ వ్యవస్థకి సంబంధించి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ ఫ్రూట్స్ని ఇలా కట్ చేసుకుని లైట్గా ఉప్పు కారం అలా అది తింటే ఉంటుందండి, అసలు చెప్పలేం. ఒక్కసారైనా ట్రై చేయాలండి ఈ ఫ్రూట్ని. మనం చిన్నపిల్లలకి కూడా పెట్టవచ్చండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టినా సరే చాలా బాగా తింటారు చిన్నపిల్లలు. ఓకేనండి, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.